తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాదులో గల సనత్ నగర్, సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ ముఖ్య నాయకులతో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ సమావేశం కావడం జరిగింది. సికింద్రాబాద్ పరిధిలోని పలు పోలీస్ స్టేషన్స్ మల్కాజ్గిరి జోన్లు కలిపింది వాస్తవం కాదా అంటూ మాజీ మంత్రి శ్రీనివాస్ యాదవ్ సూటిగా ప్రశ్నించారు. పదిహేడవ తేదీన నిర్వహించనున్న శాంతి ర్యాలీకి అనుమతి కోసం ఈ నెల ఐదున హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కు దరఖాస్తు చేస్తే మల్కాజ్గిరి కమిషనర్ అనుమతి ఇవ్వాలంటూ సమాధానం. సికింద్రాబాద్ పరిధిలోని పలు డి- డివిజన్లను మల్కాజ్గిరి జోన్ పరిధిలో బోయిన్పల్లి సర్కిల్లో చేర్చారు. ప్రభుత్వం విడుదల చేసిన ఆదేశాలు స్పష్టం చేస్తున్నాయి. అధికారులు కూడా ధృవీకరిస్తున్నారు. సికింద్రాబాద్ జీహెచ్ఎంసీలోనే ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తప్పుడు ప్రకటన చేయడం ప్రజలను మభ్యపెట్టడమే. భవిష్యత్తు తరాలకు నష్టం జరగకుండా అడ్డుకోవాల్సిన బాధ్యత మనందరిది. మన అస్తిత్వం, ఆత్మగౌరవంపై జరుగుతున్న దాడిని ప్రతిఘటించాలి. ఈ నెల పదిహేడున సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి శాంతి ర్యాలీని ఎంజీ రోడ్లోని గాంధీ విగ్రహం వరకు సాగుతుంది. భారీ ర్యాలీలో అన్ని సంఘాలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని తలసాని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
వస్తుంటాయి, పోతుంటాయి, కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు శాశ్వతం, ఇక్కడ ఉన్నటువంటి మన అస్తిత్వం శాశ్వతం, రెండోది మన ఆత్మగౌరవం శాశ్వతం. సికింద్రాబాద్ అనేది ఆషామాషి విషయం కాదు, ఇది ఒక చరిత్ర. ఈ రోజు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కానీ, గాంధీ హాస్పిటల్ కానీ, ఇసంగంజ్ మోండా మార్కెట్ కానీ, బోయిన్పల్లి మార్కెట్, పెరేడ్ గ్రౌండ్ కానివ్వండి, జిమ్ఖానా గ్రౌండ్స్ కానివ్వండి, బొల్లారం, బోయిన్పల్లి ఈ ప్రాంతాలతో పాటు బేగంపేట కానీ, ముషీరాబాద్ ద్వారా కచాబాద్ ఇండస్ట్రీ కానీ, మన అదేవిధంగా ఆర్ట్స్ కాలేజ్ కానివ్వండి, ఉస్మానియా యూనివర్సిటీ, దాంతోపాటు మహబూబ్ కాలేజ్, ఇట్లా చరిత్ర ఉన్నటువంటి క్లాక్ టవర్, చరిత్ర ఉన్నటువంటి అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. అన్నిటికంటే ప్రధానమైనటువంటి లష్కర్ బోనాలు. లష్కర్ బోనాలు కూడా ఈ రోజు విశ్వవ్యాప్తం అనేటువంటి జాతర. రేపు మనం ఏం చెప్పుకుంటాం అంటే మన సికింద్రాబాద్లో మనం పుట్టి పెరిగిన వాళ్ళం, మన అస్తిత్వానికి దెబ్బైనప్పుడు, మన తండ్రి పేరే మారుస్తా అని మూర్ఖంగా ప్రభుత్వాలు ఆలోచిస్తున్నప్పుడు మనం ఏం సమాధానం చెప్తామో ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు పండుగ అయినప్పటికీ మరి చాలా మంది మిత్రులు, వ్యాపార రంగ సంస్థలు కానీ, వివిధ ఆర్గనైజేషన్స్ కానీ, మన పార్టీ ముఖ్య నాయకులు కానీ అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే. కాబట్టి నేను అందరితో కూడా మాట్లాడుతున్నా, మీరు కూడా మీకున్నటువంటి శక్తి మేరకు మీరు వచ్చేవాళ్ళు దయచేసి యాభై మంది, వంద మంది, రెండు వందల మంది మీ శక్తి ఎంత ఉంటే అంతవరకు మీరు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం. ఇంకా మన మన ఏరియాలో ఉన్నటువంటి వివిధ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, కొన్ని సంఘాలు ఉండొచ్చు, కొన్ని వ్యాపార సంస్థలు ఉండొచ్చు, లేకపోతే ఆకర్స్ ఉండొచ్చు, అమాలీలు ఉండొచ్చు, అదేవిధంగా ఆటో సంఘాల వాళ్ళు ఉండొచ్చు, అడ్వకేట్లు ఉండొచ్చు, డాక్టర్లు ఉండొచ్చు, చదువుకున్న విద్యార్థులు ఉండొచ్చు. అందరినీ కూడా మనం ఖాళీ లేకుండా మన మన ప్రాంతాల్లో ఐడెంటిఫై చేసి ఈరోజు దర్జీ సంఘం ఉన్నది, విశ్వకర్మ సంఘం ఉన్నది, ముదిరాజ్ సంఘం ఉన్నది, రకరకాల సంఘాలు ఉన్నాయి మన దగ్గర. అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయవలసినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా కాలనీలు కానీ, అపార్ట్మెంట్స్ కానీ, బస్తీలు కానీ అందరూ కూడా మనము ఇన్వాల్వ్ చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మీరందరూ కంకణబద్ధులు కావాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, కొంతమందితో మాట్లాడాలి కాబట్టి మరి నేను అక్కడ కూర్చుంటా, ఆర్గనైజేషన్ల వారిగా వస్తే నేను కార్యక్రమం చెప్పి పంపిస్తాను కాబట్టి ఇంతమందితో కొంత మెసేజ్ తప్ప మిగిలిన అంశాలు మాట్లాడడానికి దయచేసి ఏ ఆర్గనైజేషన్స్ వచ్చినాయో మరి కార్పొరేటర్లు కానీ, కంటోన్మెంట్ బోర్డు మెంబర్లు కానీ, వివిధ స్వచ్ఛంద సంస్థలు కానీ అందరితోని ఒక అర్ధ గంటలో కంప్లీట్ చేద్దాం. కాబట్టి దయచేసి అదే తీసుకోవడానికి అందరూ కూడా ప్రధానమైనటువంటి భూమిక పోషించవలసినటువంటి అవసరం ఉంది. దీంట్లో మన ప్రాంతంలో ఉన్నటువంటి, మన మన డివిజన్లో ఉన్నటువంటి ప్రజల్ని కూడా కదిలించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీకు ప్రధానంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి